మొగలాయి చికెన్కి ఈ విధంగా చికెన్ ఉప్పు కారం రాసుకొని ఇలాగా ఫ్రై చేయాలండి. ఇది ముందే మ్యారినేట్ చేసి ఉంచాను ఒక త్రీ అవర్స్. తర్వాత ఈ విధంగా మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి ముందు చికెన్ని. ఇది ఏంటి ఈ పేస్ట్ ఏంటి అనుకుంటున్నారా? ఇది ఏంటి బ్రౌన్ ఆనియన్స్ ఒక త్రీ ఆనియన్స్ కట్ చేసుకోవాలి. త్రీ ఆనియన్స్ కట్ చేసుకొని బ్రౌన్గా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసి తర్వాత దాంట్లోని జీడిపప్పు వేడి నీటిలో నానేసి అది పేస్ట్ చేసుకోవాలండి. ఈ మొ ముగలాయి చికెన్ తయారు చేయడానికి ముందు ప్రాసెస్ ఇదండి. ఈ ప్రాసెస్ ఇది అయిన తర్వాత మనం ఆల్రెడీ రెడీగా చేసుకొని పెట్టాలి. ఇది ఇప్పుడు మనకి ఈ కలర్లో ఫ్రై అయిపోతే సరిపోతుందండి. ఇప్పుడు చికెన్ ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఒక పక్కకు తీసేసుకోవాలి. మనకి దీనికి ఒక రెండు ఆనియన్స్ కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి, డీప్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత టమాటా పేస్ట్ కూడా మనం ఒక్క ఒక్క టమాటా, పెద్ద టమాటా అయితే ఒక్క టమాటా పేస్ట్ చేసుకోవాలండి. ఆయిల్లోని మనం టమాటా పేస్ట్ ఫస్ట్ జీలకర్ర వేసుకొని టమాటా పేస్ట్ వేసుకోవాలండి. అది మనకు ఒక త్రీ స్పూన్స్ ఫోర్ స్పూన్స్ వస్తే సరిపోతుంది. ఎక్కువ ఆనియన్స్ టమాటాలు వేసుకోకూడదండి. ఒక పెద్ద టమాటా అయితే ఒకటి, లేదు అంటే రెండు టమాటాలు. అర కేజీ చికెన్కి నేను చెప్తున్నానండి ఇది ఈ ప్రాసెస్. అర కేజీ చికెన్ ఫ్రై చేసుకొని మ్యారినేట్ చేసుకొని ఉప్పు కారం గరం మసాలా పౌడర్ వేసుకొని మనం మ్యారినేట్ చేసుకొని పెట్టుకున్నాం. తర్వాత ఫ్రై చేసాం, జస్ట్ ఆయిల్లో ఫ్రై చేసాం, బాయిల్ ఏం చేయవసరం లేదు. తర్వాత జీలకర్ర టమాటా పేస్ట్ మనం ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర వేసాను కదండి, ఈ జీలకర్ర వేసిన తర్వాత టమాటాలు కూడా మనం వేసుకొని ఫ్రై చేసుకుంటాం. ఆ పచ్చి వాసన అంతా పోవాలండి. పచ్చి వాసన పోయి తర్వాత దీంట్లోని గరం మసాలా పౌడర్ ఒకటి వేయాలి. గరం మసాలా పౌడర్ వేసుకున్న తర్వాత ఫ్రై చేసుకోవాలండి. ఇది ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందాక ఫ్రై చేసిన మన చికెన్ ఉన్నది కదండి, ఆ చికెన్ కూడా మనం వేసేసుకోవాలి. ఈ టమాటా పేస్ట్లోని మిక్స్ అయితే అది టేస్ట్ వేరేగా వస్తుందండి. మనం ఈ టమాటా పేస్ట్లోనే ఈ చికెన్ ఫ్రై చేసేది కూడా కలిపేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక స్పూన్, ఫుల్ స్పూన్ అయితే ఒక స్పూన్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు అప్పుడే గ్రైండర్ చేసుకుంది వేసుకోవాలి. కారం దానికి సరిపడా కారం వేసుకోవాలి. మన చికెన్కి మొత్తం కర్రీకి సరిపడినంత కారం వేసుకోవాలండి. సాల్ట్ వేసుకోవాలి. మనం ఇప్పుడు దీని గ్రేవీలా వస్తుంది కదండి, మనం ఆల్రెడీ ఇప్పుడు ఉప్పు కారం లైట్గా వేసి మనం మ్యారినేట్ చేసాం. ఇప్పుడు ధనియాల పౌడరు, గరం మసాలా పౌడరు, యాలక్కాయలు, లవంగాలు, దాల్చిన చెక్క ఇవన్నీ పౌడర్ చేసుకొని ఆ గరం మసాలా పౌడరు ఏదైనా వేసుకోవచ్చు. ఆ గరం మసాలా పౌడర్ వేయాలండి. తర్వాత బ్రౌన్ ఆనియన్స్ పేస్టు, జీడిపప్పు కలిపి పేస్ట్ చేస్తానండి. జీడిపప్పు ఒక ఎయిట్ అలా తీసుకొని మనం నాన వేడి నీటిలో నానబెట్టుకొని పేస్ట్ చేసేయాలండి. బ్రౌన్ ఆనియన్స్తో పాటు ఆ పేస్ట్ అవి దీనికి రిచ్నెస్ అంతా ఆ పేస్ట్ వల్లనే వస్తుందండి. ఇప్పుడు పెరుగు రెండు స్పూన్లు పెరుగు వేసుకోవాలండి. టూ స్పూన్స్ పెరుగు వేసుకోవాలి. ఈ గ్రేవీ టేస్ట్ మటుకు దీనివల్లనే మనకి క్రీమీ టెక్స్చర్ వస్తుంది. మనకి మంచి రెస్టారెంట్ స్టైల్లోనే ఇది మనకి ఈ కర్రీ తయారవుతుందండి. చూసారు కదండి, ఈ విధంగా. ఇప్పుడు కొంచెం వాటర్ వేయాలండి. బాయిల్ అవ్వడానికి చికెన్ బాయిల్ అవ్వాలి, మనకి పచ్చి వాసన అంతా పోవాలి. ఇది చక్కగా బాయిల్ అయ్యి మనకు ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి బాయిల్ చేసుకోవాలండి. దీంట్లోని మనకి సాల్ట్, కారం అన్నీ సరిపోయా లేవో అన్నీ చూసుకోవాలండి. పచ్చిమిర్చి అన్నీ వేసుకోవాలి. మనం టమాటా వేసినప్పుడే వేసుకున్న తర్వాత ఒక మూడు పచ్చిమిర్చి పడుతుంది. మూడు పచ్చిమిర్చి వేసుకొని మూత పెట్టేసి పెట్టేయాలండి. పెట్టేస్తే మనకు ఒక్క ఫైవ్ మినిట్స్ అయ్యాక మనకి ఇది శుభ్రంగా బాగా కుక్ అయిపోతుంది. ఈ పక్కన నేను ఫిష్ కూడా ఫ్రై చేసుకుంటున్నాను. ఇది సైడ్ డిష్ కింద ఫిష్ మేము ఫ్రై చేసుకుంటున్నాను. అది కూడా మామూలుగా చూపిస్తున్నాను మీకు. అప్పుడులోకి అది మనకి గ్రేవీ తయారైపోతుంది. ఆ గ్రేవీ తయారైన తర్వాత చూసారు కదండి, ఈ విధంగా మీన్ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ విధంగా దగ్గరకు వచ్చాక మనం ఇది యాడ్ చేసుకోవాలండి. కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర యాడ్ చేసుకున్న తర్వాత మనకి దగ్గరికి ఇది అయిపోయి కొత్తిమీర యాడ్ చేసుకున్నాను. చూసారు కదండి, ఎంతో చిక్కగా వస్తుందండి ఇది టేస్ట్. మనకి నాన్స్తోని, మనకి బిర్యానీతోని, ఫ్రైడ్ రైస్తోని చాలా టేస్టీగా ఉంటుంది. Plain fried rice, chicken fried రైసే కావాలి అని ఏం లేదు. ప్లెయిన్ కొబ్బరి అన్నంతో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. నాన్స్తో బాగుంటుంది. ఇదే కర్రీతో నాన్స్తోని, చపాతీతోని, ఏ ఏ దానితోనైనా వైట్ రైస్తో కూడా చాలా బాగుందండి. ఈ విధంగా మనం దగ్గరికి అయ్యే ఒక్క ఫైవ్ మినిట్స్ ఉంచుకొని మనం పొయ్యి ఆపేసుకోవడమే. ఒక్క ఫైవ్ మినిట్స్. ఇది మనకి ఇప్పుడులోనే వాటర్ మనం ఆల్రెడీ ఒక హాఫ్ కప్పు వాటర్ వేసాం. అది దగ్గరికి అయ్యేదాకా ఉంచేసి స్టవ్ ఆపేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదిగోండి అయిపోయింది. ఈ విధంగా మనకి చిక్కబడిన తర్వాత పొయ్యి ఆపేసుకొని రెడీ చేసుకొని చూసారు కదండి, ఎంతో టేస్టీ అయిన మొగలాయి చికెన్ రెడీ అయిపోయిందండి. ఈ మొగలాయి చికెన్ ఏ విధంగా స్టెప్ వైజ్గా చెప్పానో, ఏ విధంగా చేయాలో మీకు తెలిసింది కదా. ఈ విధంగా ఒక్కసారి మీరు ట్రై చేయండి. sridevi trendy ideasని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని, thank you for watching my videos. Please subscribe my channel.
చూసారు కదండి, టేస్టీగా ఉంటుంది ఇది. ఇది బిర్యానీతో తింటే ఇంకా టేస్టీగా ఉంటుంది. చపాతీతో దేనితోనైనా బాగుంటుందండి ఈ కర్రీ. ఒకసారి ట్రై చేయండి మీరు, పిల్లలకు పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుంది. Okay friends, thank you to all. దాని మీద నిమ్మకాయ వేసుకుంటే ఇంకా టేస్ట్ ఉంటుందండి. నిమ్మకాయ మనం వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. మనం ఎక్కడికైనా ట్రావెలింగ్కి వెళ్ళినా మనం ఇలాంటి కర్రీ తీసుకెళ్తే ఇంకా చాలా బాగుంటుంది. పూరీతో దేనితోనైనా బాగుంటుందండి.